Hi friends, welcome to my channel Srinu C H traveller. Friends, ఈ వీడియోలో మీకు భీమవరం నుండి nagarsol train journey ఎలా జరిగింది అనేది చూపిస్తాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాకు ఆర్ఏసీ బుక్ అయింది, కానీ కన్ఫర్మ్ అవ్వలేదు ఫ్రెండ్స్. ఆర్ఏసీలోను నాగర్సోల్ వరకు జర్నీ చేశాను. నా జర్నీ ఎలా జరిగింది అనేది ఈ వీడియోలో చూపిస్తాం ఫ్రెండ్స్.
आठ सात नरसापुर से नागरसोल तक जाने वाली नरसापुर Nagarsol Express प्लेटफॉर्म क्रमांक एक पर आ रही है। For the kind attention of passengers, train number one two seven eight seven from Narsapur to Nagarsol, Narsapur Nagarsol Express is coming on platform number one.
ఈ ట్రైన్ భీమవరం నుండి మార్నింగ్ పన్నెండు ఇరవై నిమిషాలకి బయలుదేరింది friends.
Hi friends, welcome to my channel Srinu C H travel. Friends, నేను ఈ ట్రైన్లో నాగర్సోల్ షిరిడి వెళ్తున్నాను, భీమవరం టు నాగర్సోల్. ఈ ట్రైన్ train journey ఎలా ఉందో మీరు మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, ఎలా జర్నీ చేస్తాను అనేది. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇది ఉండి రైల్వే స్టేషన్ షిఫ్ట్ చేస్తున్నాను.
ఈ ట్రైను మధ్యలో ఆకివీడులో వెళ్తుంది, నెక్స్ట్ కైకలూరు, తర్వాత గుడివాడలో వెళ్తుంది ఫ్రెండ్స్. ఇంకా మధ్యలో ఎక్కడ ఏ స్టాప్ ఉండదు.
Akividu railway station, Akividu railway station,
Akividu railway station friends ఇది.
Akividu railway station,
కైకలూరులో ఆగుతుంది friends. Kaikaluru railway station friends ఇది.
Kaikaluru railway station, Kaikaluru.
Kaikaluru railway station.
Hello, Akividu railway station.
కైకలూరు నుంచి బయలుదేరిన తర్వాత ఇంకా ఎక్కడ ఎక్కడ ఏ స్టేషన్ లోనూ ఆగదు, డైరెక్ట్ గా గుడి గుడివాడలోనే ఆగుతుంది friends. Gudivada junction railway station లోనే ఆగుతుంది. గుడివాడ రైల్వే స్టేషన్ జంక్షన్ కి రెండు లైన్లు ఉంటాయి ఫ్రెండ్స్. అవతల లైన్ మచిలీపట్నం నుండి వచ్చే లైను, మనం ఇప్పుడు వచ్చేది భీమవరం లైన్. ఈ రెండు లైన్లు గుడివాడ జంక్షన్ లో కలుస్తాయి ఫ్రెండ్స్. రెండు ప్రతి స్టేషన్ లో రెండు నిమిషాలు ఆగుతాయి ఫ్రెండ్స్, అంతే. ఇది Nagarsol super fast express friends friends ఇది అందుకని ఎక్కడ ఎక్కువసేపు ఆగదు. గుడివాడ జంక్షన్. గుడివాడ నుంచి ఇంకా ఎక్కడ ఆగకుండా విజయవాడ విజయవాడ వరకు ఏ స్టాప్ ఆగదు ఫ్రెండ్స్, ఎక్కడ ఆగదు. ఇంకా డైరెక్ట్ గా ఇంకా విజయవాడే విజయవాడలోనే ఆగుతుంది. గుడివాడ నుండి మధ్యలో ఏ స్టాప్ ఆగకుండా డైరెక్ట్ గా విజయవాడ వస్తుంది ఫ్రెండ్స్. విజయవాడ దగ్గరలో వచ్చాం ఫ్రెండ్స్ మనం. ఫ్రెండ్స్ ఆ ట్రాక్ విజయవాడ జంక్షన్ కలవకుండా డైరెక్ట్ గా హైదరాబాద్ వెళ్ళే రూట్ ఫ్రెండ్స్ అది. ఇంకా railway station Vijayawada railway station రాకుండా out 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 line friends ఇది. ఈ లైన్ మళ్ళీ విజయవాడ లైన్ హైదరాబాద్కి వెళ్ళే లైన్ లో చూపిస్తాం ఫ్రెండ్స్. విజయవాడ జంక్షన్.
Adilabad Krishna express platform क्रमांक नौ आ रही है।
Vijayawada junction railway station. Vijayawada junction వచ్చేటానికి రెండు గంటల మూడు నిమిషాలు అయింది ఫ్రెండ్స్. మధ్యాహ్నం మూడు గంటల రెండు గంటల మూడు మూడు నిమిషాలు అయింది ఫ్రెండ్స్. ఇక్కడ ఒక అరగంట ఆపుతారు ఫ్రెండ్స్. విజయవాడ రైల్వే స్టేషన్ లో ఒక అరగంట స్టాప్ ఉంది ఫ్రెండ్స్. అంటే ఎందుకంటే ఇంజిన్ రివర్స్ అవుతుంది ఫ్రెండ్స్, ఎదర ఇంజిన్ వెనక్కి పెడతారు, ఇంజిన్ రివర్సల్ చేస్తారు ఫ్రెండ్స్ ఇక్కడ. అందుకు ఒక అరగంట టైం తీసుకో టైం పడుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మధ్యాహ్నం భోజనం నేను వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ తీసుకున్నాను ఫ్రెండ్స్. వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది, పర్లేదు బాగానే ఉంది. ఎనభై రూపాయలు తీసుకున్నాడు వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్. ఒక స్పూన్ ఒకటి ఇచ్చాడు, పెరుగు కర్డ్ రైస్ చట్నీ ఒకటి, చట్నీ ప్యాకెట్ ఒకటి, పెరుగు ప్యాకెట్ ఒకటి ఇచ్చాడు. ఈ మూడు కలిపి ఎనభై రూపాయలు తీసుకున్నాడు ఫ్రెండ్స్ రైల్వే స్టేషన్ లోనే. ఇక్కడ
ప్లాట్ఫామ్ పై ఉన్నది.
అవుట్ లైన్ ఉంది కదా, ఇందాక చూపించాను కదా ఫ్రెండ్స్, ఆ లైన్ ఇక్కడ కలుస్తుంది. అంటే గూడ్స్ ట్రైన్స్ అన్ని ఇంకా స్టేషన్ లోకి రానికోకుండా రాకుండా ఇంకా అవుట్ బయట నుంచి ట్రైన్స్ గూడ్స్ ని ఇటు బయట నుంచి డైవర్ట్ చేసేస్తారు ఫ్రెండ్స్ ఈ లైన్ లో. ఫ్రెండ్స్ ఈ కనపడే ట్రాక్ ఏంటి నాకు తెలియదు, ఎవరన్నా తెలుసు తెలిస్తే కానీ కామెంట్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ లో చెప్పండి ఫ్రెండ్స్.
విజయవాడ నుంచి ట్రైన్ బయలుదేరి ఇంకా ఖమ్మంలోనే ఆగుతుంది ఫ్రెండ్స్. ఈ మధ్యలో చాలా స్పీడ్గా తీసుకెళ్తాడు. స్పీడ్ స్పీడ్ మీటర్ చూడండి friends, one ten one one five one ten మధ్యలో స్పీడ్ తీసుకెళ్తున్నాడు. మనకి ట్రైన్లో సమోసాలు కూడా అమ్ముతారు ఫ్రెండ్స్. నాలుగు పది ఇరవై రూపాయలు తీసుకున్నారు సమోసా. నాలుగు సమోసాలు ఇరవై రూపాయలు తీసుకున్నారు ఫ్రెండ్స్. train journey చాలా పర్లేదు, బాగానే ఉంది, బాగానే ఉంది ఫ్రెండ్స్. కానీ కన్ఫర్మ్ చేసుకునే టికెట్ కన్ఫర్మ్ చేసుకునే జర్నీ చేయండి ఫ్రెండ్స్. ఆరు ఏసీలు మాత్రం వెళ్ళొద్దు, చాలా ఇబ్బంది పడతారు. అంటే ఒక ఒక షీట్ని ఇద్దరికి షేర్ చేస్తారు ఫ్రెండ్స్. స్లీపర్ బెర్త్ని ఇద్దరికి షేర్ చేస్తారు. అందుకని ఆ టికెట్ కన్ఫర్మ్ అవుతేనే జర్నీ చేయండి, బాగుంటుంది. ఖమ్మం రైల్వే స్టేషన్ ఫ్రెండ్స్ ఇది. Khammam railway station. Bye bye friends. ఈ ట్రాక్ చూడండి, పాత ట్రాక్ కొత్త ట్రాక్ వేసినట్టున్నారు. పక్కన పాత ట్రాక్ కనబడుతుంది. ఇప్పుడేమో మనం వచ్చింది కొత్త ట్రాక్. ట్రాక్ డైవర్ట్ చేశారు ఫ్రెండ్స్ ఇది ఇక్కడ కొత్తగా.
ఖమ్మం తర్వాత మహబూబాబాద్ తీసుకు ట్రైన్ రైల్వే స్టేషన్ ఆగుతుంది ఫ్రెండ్స్. తర్వాత వరంగల్ మధ్యలో ట్రైన్ మధ్యలో రైల్వే స్టేషన్ చూపించింది ఫ్రెండ్స్. తర్వాత Warangal, Warangal railway station.
దయచేసి వినండి, రైలు నంబర్ ఒకటి ఆరు మూడు ఆరు.
Warangal railway station లో రెండు నిమిషాలు స్టాప్ ఫ్రెండ్స్, ఒక ఐదు నిమిషాల దాకా ఆగింది. ఇంకా direct Warangal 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 railway station నుంచి బయలుదేరి కాజీపేటలోనే ఆగుతుంది ఫ్రెండ్స్. కాజీపేట రైల్వే స్టేషన్ లోనే ఆగుతుంది, కాజీపేట జంక్షన్. ఇదంతా వరంగల్ టౌన్ ఫ్రెండ్స్, ఇది Warangal area. Kazipet railway station, Kazipet junction. Kazipet junction లో ఒక ఫైవ్ మినిట్స్ ఆగింది ఫ్రెండ్స్. ఇక్కడ ట్రైన్ ఫైవ్ మినిట్స్ ఆగి మళ్ళీ బయలుదేరింది.
కాజీపేట తర్వాత ఎక్కడ ఇంకా ఎక్కడ స్టాప్ ఉంది ఫ్రెండ్స్, డైరెక్ట్ గా సికింద్రాబాద్ తీసుకెళ్ళిపోతుంది. కాజీపేట నుంచి ఎక్కడ ఇంకా ఏ స్టేషన్ లోనూ ఆగదు ఫ్రెండ్స్. ప్రతి స్టేషన్ లో స్లోగా వెళ్తుంది, కానీ స్టే స్టాప్ లేదు ఫ్రెండ్స్, ఎక్కడ ఆగదు. సికింద్రాబాద్ వచ్చే వరకు ఎక్కడ ఏ స్టేషన్ లోనూ ఆగదు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఫ్రెండ్స్, ఇది సికింద్రాబాద్ జంక్షన్. ఫ్రెండ్స్ సికింద్రాబాద్ చేరుకునేటప్పటికి ఎనిమిది గంటల నాలుగు నిమిషాలకి సికింద్రాబాద్ తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేను ఇక్కడ ఆర్డర్ తీసుకున్నాను, ఆర్డర్ ఆర్డర్ ఇచ్చాను, భోజనం ఫుడ్ ఆర్డర్ ఇచ్చాను. రెండు వందల యాభై రూపాయలకి ఎగ్ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ ఇచ్చాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇక్కడ ఒక వన్ అవర్ వరకు ఇక్కడ సికింద్రాబాద్ లో ఆపుతాడు ఫ్రెండ్స్. ఇక్కడ వాటర్ అది ఫుల్ ఫిల్ చేస్తారు. వాటర్ అది ఫిల్ చేసాక మళ్ళీ బయలుదేరింది ఫ్రెండ్స్ ట్రైన్. మా ట్రైన్ బయలుదేరేటప్పటికి ఐదు ఎనిమిది గంటల యాభై నిమిషాలకి బయలుదేరింది ఫ్రెండ్స్. ఇంచుమించు నలభై ఐదు నిమిషాల వరకు ఇక్కడ ఐదు సికింద్రాబాద్ లోనే ఆపేసాడు ఫ్రెండ్స్ ట్రైన్.
చీకట్లో కనబడు.
లేచేటప్పటికి మార్నింగ్ పడుకుని లేచేటప్పటికి ఏడు గంటల పదిహేను నిమిషాలకి మెలకు వచ్చింది ఫ్రెండ్స్. అక్కడి నుంచి మళ్ళీ వీడియో స్టార్ట్ చేశాను. సికింద్రాబాద్ నుంచి మనం ఔరంగాబాద్ చేరుకున్నాం ఫ్రెండ్స్. ఔరంగాబాద్ రైల్వే స్టేషన్ మధ్యలో నైట్ టైం మధ్యలో తొమ్మిది తొమ్మిది రైల్వే స్టేషన్లు మిస్ అయిపోయాం ఫ్రెండ్స్.
సికింద్రాబాద్ నుంచి ఔరంగాబాద్ వచ్చేటప్పటికి తొమ్మిది స్టేషన్ వరకు ఆగుతుంది ఫ్రెండ్స్. నైట్ టైం పడుకుని లేసేటప్పటికి ఆ స్టేషన్ ఆ స్టేషన్ స్టేషన్లన్నీ మిస్ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఎక్కడి నుంచి రెండు గంటల జర్నీ ఉంటుంది ఔరంగాబాద్ నుండి Nagarsol, last station Nagarsol friends. మేము ఫ్రెష్ అప్ అయిపోయి స్టేషన్లోనే ట్రైన్లోనే ఫ్రెష్ అప్ అయ్యి కూర్చున్నాం ఫ్రెండ్స్. ఇంకా నాగర్సోల్ రాగానే దిగడానికి మధ్య మధ్యలో మాత్రం స్లో చేశారు ఫ్రెండ్స్. అక్కడ స్టాప్ అయినా లేకపోయినా స్లోగా ఒక హాఫ్ అన్ అవర్ వరకు అక్కడక్కడ ఆపి తీసుకెళ్ళాడు friends. Nagarsol railway station friends వచ్చాము వచ్చేసాము friends. Nagarsol railway station train దిగ్గానే auto వాళ్ళు షిరిడి తీసుకెళ్తానని అందరూ స్టేషన్ లోకి వచ్చేస్తారు ఫ్రెండ్స్. వాళ్ళు స్టేషన్ లో రెండు వందల యాభై చూస్తారు, మనిషికి వచ్చి రెండు వందల యాభై అని చూస్తారు. ఆ వాళ్ళు మాట వినకుండా డైరెక్ట్ గా బయటకు వచ్చేసి ఆటో ఆటో డ్రైవర్ తోటి మాట్లాడుకుంటే నూట యాభై రూపాయలకే షిరిడి తీసుకెళ్తారు ఫ్రెండ్స్. నాసిక్ నాసిక్ నుండి Shirdi train journey నిన్న నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటలు బయలుదేరి తెల్లారి మార్నింగ్ తొమ్మిది నలభై రెండు నిమిషాలకి డ్రాప్ వచ్చింది ఫ్రెండ్స్ ట్రైన్. మామూలుగా ఏడు గంటల ఏడు పావుకి రావాల్సిన ట్రైన్ తొమ్మిది గంటల నలభై నలభై రెండు నిమిషాలకి చేరుకుంది ఫ్రెండ్స్. ఇంచుమించు రెండు గంటల లేట్ తోటి నా nagarsol railway station చేరుకుంది. ఇది Nagarsol railway station railway station friends. ఇది ticket booking centre. Nagarsol railway station చిన్నదే. ఇక్కడ బాబా గారు ఫోటో పెట్టారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Channel పేరు ఛానల్ పేరు Srinu C H traveller. Next next video Nagarsol నుండి షిరిడి ఎలా జర్నీ చేశాను, షిరిడి వెళ్ళాక రూమ్స్ ఎలా ఎక్కడ తీసుకున్నాను అనేది వీడియో కూడా చేశాను చేస్తాను ఫ్రెండ్స్. ఆ వీడియో నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ నెక్స్ట్ వస్తుంది, తర్వాత వీడియోలో వస్తుంది ఫ్రెండ్స్.